నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. హెచ్సియు భూములను అమ్మి ఢిల్లీకి కప్పం కట్టడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. వందలాది ఎకరాల భూముల్లో ఏడు వందల పైచిలుకు జీవరాశులు జీవిస్తున్నట్లు తెలిపారు. ఈ అటవీ ప్రాంతాన్ని తొలగిస్తే పర్యావరణానికి సమతుల్యత ఏర్పడుతుందని పేర్కొన్నారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మహాత్మా జ్యోతిబావ్ పూలే ప్రజాభవన్లో ప్రజాభవన్లో జవహర్ నగర్ ఇంటి అనుమతుల కోసం కొత్త ఇంటి పన్ను మరియు ఇల్లు ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయాన్ని కల్పించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాప్రా డివిజన్ పరిధిలోని వంపుగూడ కమ్యూనిటీ హాల్ వద్ద నూతనంగా ఏర్పాటు చేస్తున్న బంగారు మైసమ్మ దేవాలయం నూతన ఆలయానికి భూమి పూజ కార్యక్రమంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. జవహర్ నగర్ ప్రజలకు తెలియపరుస్తున్నది ఏమి అనగా, కమిషనర్ మున్సిపల్ పరిపాలన తెలంగాణ రాష్ట్ర ఆదేశములు మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరమునకు సంబంధించిన ఆస్తి పన్ను తేదీ ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు చెల్లించినచో మీరు కట్టవలసిన ఆస్తి పన్నులో ఐదు శాతం మినహాయింపు పొందుటకు అవకాశం కలదని తెలిపారు. వరద ముంపుకు శాశ్వత పరిష్కారం చూపిన బొంతు శ్రీదేవి యాదవ్. Cherlapally division Shivasai Nagar phase one two నుండి కుషాయిగూడ డీమార్ట్ వరకు దాదాపు రెండు కోట్ల వ్యయంతో మూడు వందల ఇరవై మీటర్ల బాక్స్ డ్రైన్ పనులు అనుమతులు వచ్చినందున ఆయా కాలనీ వాసులు అధికారులతో పర్యటించడం జరిగింది. మేడ్చల్ కలెక్టరేట్ కు బాంబు బెదిరింపులు వచ్చాయి. కలెక్టరేట్ లో బాంబు పెట్టినట్లు ఏవోకు మెయిల్ ద్వారా దుండగులు బెదిరించారు. అప్రమత్తమైన అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. కలెక్టరేట్ కు చేరుకున్న పోలీసులు స్క్వాడ్ ముమ్మర తనిఖీలు చేపట్టాయి. అయితే ఇప్పటి వరకు అనుమానాస్పద వస్తువులు ఏవీ కనిపించలేదని పోలీసులు తెలిపారు. మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఇంజనీర్ పోస్టుల భర్తీ. వేతనం నలభై వేల నుండి అరవై వేలు. దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ నాలుగు. వక్ఫ్ బోర్డు తీరుపై తెలంగాణ హైకోర్టు సీరియస్. చెప్పులు విడిచి ఖురాన్ ప్రవచనాలు చదివి వినిపించిన జడ్జి. ఇబాదత్ ఖాన్ స్వాధీనంపై నిర్వహణ కమిటీని వేయాలని గతంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. ఉత్తర్వులను అమలు చేయలేకపోవడంపై హైకోర్టు ఆసనం. దివ్య ఖురాన్ స్ఫూర్తిని వక్ఫ్ బోర్డు విస్మరిస్తుందన్న న్యాయమూర్తి. తిరుమలలో కొలువై ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి కోటి రూపాయల విరాళం అందించే భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక సౌకర్యాలు కల్పించనుంది. ప్రత్యేక ఉత్సవాలు జరిగే రోజుల్లో కాకుండా మిగిలిన రోజుల్లో ఈ సౌకర్యాలను వినియోగించుకోవచ్చు. Hyderabad cricket association Sunrisers Hyderabad మధ్య ఉచిత టికెట్ల విషయంలో కొనసాగుతున్న వివాదం మధ్య ఎస్ఆర్హెచ్ తన హోమ్ను మార్చుకోవడానికి సిద్ధమవుతుందని రిపోర్టులు పేర్కొంటున్నాయి. దేశవ్యాప్తంగా సంచలనం అయిన బర్డ్ ఫ్లూతో బాలిక మృతి, ఎలుకలు కూడా కారణం అంటున్న వైద్య నిపుణులు.
చిన్నారి బర్డ్ ఫ్లూతో మరణించడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. బర్డ్ ఫ్లూ సోకి తొలి మరణం సంభవించడంతో అంతా అలర్ట్ అయ్యారు. చిన్నారి మరణంపై అధ్యయనం జరిపేందుకు నిన్న పల్నాడు జిల్లా నరసరావుపేటలో కేంద్ర వైద్య బృందం పర్యటించనుంది. వందల అరవై ఆరు కిలోమీటర్ పర్ అవర్ వేగంతో తుపాను మొత్తం ప్రపంచాన్ని శాసించే అమెరికా ప్రజలు వినాశన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. లక్షలాది మంది జీవితాలు ప్రమాదంలో ఉన్నాయి. బుధవారం నాడు టోర్నడో విధ్వంసం సృష్టించింది. విద్యుత్ తీగల నుంచి చెట్ల వరకు రోడ్డుపై పడి కనిపించాయి. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.